ఈ ఎన్నికల్లో అద్భుతంగా పనిచేసి పార్టీకి అహర్నిశలు కష్టపడినటువంటి క్షేత్రస్థాయి, గ్రామస్థాయి కార్యకర్తల నుంచి నాయకులు, సర్పంచులు, ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు, మండల కన్వీనర్లు, కౌన్సిలర్సు అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను ఈ సందర్భంగా. అలాగే ఈరోజు ఎన్నికల్లో గెలిచినటువంటి తెలుగుదేశం పార్టీకి, ముఖ్యమంత్రి గారికి, ఈ నియోజకవర్గం శాసనసభ్యులు గౌరవనీయులు బాలకృష్ణ గారికి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. అలాగే ఈ ఎన్నికల్లో ఓటమి ఎటు చూసినా కూడా సామాన్యులు కూడా నమ్మలేని స్థితిలో ఈ ఎన్నిక జరిగింది. ఎవరికి కూడా నమ్మబుద్ధి కానటువంటి ఎన్నిక ఇది. స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి అప్పుడు రాజకీయ పార్టీలు ఎన్నో పనిచేశాయి. ఈ రోజు వరకు కూడా ఉత్తమమైనటువంటి సేవ అందించిన గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు నిజంగానే ఈరోజు భారతదేశంలో ఏ రాష్ట్రంలో కూడా అందించినటువంటి పరిపాలన అందించారనే దానిలో అతిశయోక్తి ఎక్కడా లేదు. 100కి 100% ఆ నియోజకవర్గ పరిధిలోని ఎవరైతే ఇన్ఛార్జీలు కానివ్వండి, శాసనసభ్యులు కానివ్వండి, మంత్రులు కానివ్వండి, ఎవరైతే ఆ నియోజకవర్గ ఇన్ఛార్జీలుగా ఉంటారో వారితో పాటు మిగతా వారిని కూడా నిద్ర పోనివ్వకుండా పనిచేపించిన విషయం మీకు అందరికీ తెలుసు. చాలామంది ఇక్కడ సీనియర్ పాత్రికేయ సోదరులు ఉన్నారు. మీరందరూ కూడా కళ్ళతో చూశారు ఈ పరిపాలన ఎంత అద్భుతంగా జరిగిందో. ఏ ఒక్కరోజు కూడా మాకు గంట లేటుగా పెన్షన్ వచ్చిందని చెప్పడం కానీ, మాకు ఈ నెలలో మాకు అమ్మఒడి పడలేదని కానీ, రైతు భరోసా సంబంధించి కానీ, మీకు ఉచితంగా ఇచ్చే స్టోర్ బియ్యం ఇట్లాంటివి కానీ, ఏదైనా కానీ టెన్షన్గా వాళ్ళు అనుకున్న దానికన్నా అర నిమిషం ముందే వాళ్ళ ఇంటికి చేర్చగలిగినటువంటి పరిపాలన చేశారు. మరి చాలా పెద్ద ప్రశ్న, మరి ఎందుకు ప్రజలు మరి ఏమి చేయబోతున్నారు రాబో ప్రభుత్వాలు? రాబో ప్రభుత్వం 2014లో దాదాపు 600 హామీలు చెప్పి 600 హామీల్లో ఏ ఒక్క హామీని కూడా సంపూర్ణంగా కంప్లీట్ చేయలేనటువంటి ప్రభుత్వం అది. ప్రతి ఒక్కరూ కూడా మోసపోయినటువంటి ప్రభుత్వం అది. ఆ ప్రభుత్వంలో ఆనాడు వారు చెప్పిన వాగ్దానాలు ఏదైతే బాబు వస్తే జాబ్ వస్తుందని కానీ, ప్రతి ఇంటికి 2000 నిరుద్యోగ భృతి వస్తుందని కానీ, ఆ రోజు రైతులకు బేషరతుగా రుణమాఫీ చేస్తామని చెప్పడం కానీ, ఆ రోజు డ్వాక్రా అక్క చెల్లెమ్మల రుణాలన్నీ కూడా బేషరతుగా మాఫీ చేస్తాను, ఏ ఒక్కటి కూడా అమలు చేయలేనటువంటి ఆ ప్రభుత్వాన్ని మరి మరొక్కసారి మోసపోవడానికి ప్రజలు వాళ్ళని ఎన్నుకున్నట్లు కనిపిస్తూ ఉంది. సరే, ఏదేమైనా కానీ వాళ్ళకు మనం ఎట్లో శుభాకాంక్షలు తెలిపాం. 6 నెలలు చూస్తే వాళ్ళ పరిపాలన అర్థమవుతుంది. మరి ఏ రకంగా సాధ్యమవుతుందో, ఒకరికి ఇంటికి ఒకరికి అమ్మఒడిస్తే శ్రీలంక అవుతుంది, మరో శ్రీలంక అవుతుందని చెప్పిన వారు ఈరోజు మరి ఇంట్లో ముగ్గురికి అమ్మఒడి ఎలాగిస్తారో అది కూడా చూస్తాం. మరి అలాగే వారు పెన్షన్ ఈ రకంగా పెన్షన్ ఇస్తే కాదని 4000 మళ్ళీ 7000 ఒకటేసారి ఇస్తామన్నారు. మరి ఎంతవరకు వాళ్ళు సక్సెస్ఫుల్ అవుతారో అది కూడా చూస్తాం. ఈరోజు ఇంత కీలకంగా ఇక్కడ ఉన్న నాయకులందరికీ కూడా ఎన్ని ఇబ్బందులు ఎదుర్కొన్నా, ఎక్కడ ఇబ్బంది పడతామో అని అర్ధరాత్రిలో కూడా ఇక్కడ ఉండి ఆఫీసులో అందుబాటులో ఉండి పనిచేసినటువంటి ప్రతి ఒక్కరు కూడా నాయకులు అందరికీ అందుబాటులో ఉండి పనిచేశారు. మరి ఏనాడు కూడా అందుబాటులో లేని శాసనసభ్యుని గెలిపించుకోవడం జరిగింది మా నియోజకవర్గంలో. ఏనాడు కూడా అందుబాటులో లేరు ఆయన. ఆయనకు సంబంధించిన వాళ్ళు కూడా ఎప్పుడూ అందుబాటులో లేరు. మరి ఏ రకంగా అభివృద్ధి చేస్తారో అది కూడా ఒక్కసారి మేము చూడదలుచుకున్నాం. రాబో రోజుల్లో ఇవన్నిటినీ ఎట్లా కంప్లీట్ చేయగలుగుతారో, వీటిని ఎట్లా నిలబెట్టుకుంటారో, ఈ కూటమి ఎంతవరకు సక్సెస్ఫుల్ అవుతుందో ఒక్కసారి వేచి చూద్దామని వాళ్ళు బాగా చేయాలనే కోరుకుంటున్నాం. 100కి 100% వాళ్ళు ఎంత బాగా చేస్తే వాళ్లకు అంత మన్ననలు, వాళ్ళు ప్రజాభిమానం, ప్రజా మన్ననలు పొందగలుగుతారు. చేయకపోతే మళ్ళీ 151 11కి వచ్చాం, మేము అన్నీ చేసి 11కి వచ్చాం. 164 16కు రావడంలో ఎక్కడా అతిశయోక్తి లేదు జరగబోయే రోజుల్లో. సరే, వాటన్నిటినీ పక్కన పెట్టుకుంటే ఈరోజు గెలిచారు. ప్రజలందరూ మీకు పెద్ద బాధ్యత పెట్టారు. ఈ బాధ్యతని సక్రమంగా నిర్వర్తించాల్సిన బాధ్యత మీ పైన ఉంది. ఇంత అతిపెద్ద మెజార్టీతో మీకు ఈ రాష్ట్ర ప్రభుత్వం మీకు పట్టం కట్టింది. మరి ఆ దాన్ని మీరు ప్రజలకు చేయాల్సిన మేలు కానీ మీ బాధ్యతను సక్రమంగా నిర్వర్తించకుండా ఈరోజు చాలామంది విపరీతంగా దాడులకు తెగబడతా ఉన్నారు. మంచి పద్ధతి కాదు, లెక్క తప్పదు. 10లోంచి 4 తీసేస్తే 6, 5 కాదు. లెక్క ఎప్పుడూ అట్లే ఉంటుంది. ఈరోజు ఎన్ని దాడులు జరిగితే మళ్ళీ అదే లెక్క ఉంటుంది. కాబట్టి దయచేసి ఇట్లాంటివి పాల్పడద్దండి. ఇంకొక విషయం, హిందూపూర్ నియోజకవర్గం చాలా సామ్యులు. ఎప్పుడు చేయాల్సిన మేలు కానీ మీ బాధ్యతను సక్రమంగా నిర్వర్తించకుండా ఈరోజు చాలామంది విపరీతంగా దాడులకు తెగబడతా ఉన్నారు. మంచి పద్ధతి కాదు, లెక్క తప్పదు. 10లోంచి 4 తీసేస్తే 6, 5 కాదు. లెక్క ఎప్పుడూ అట్లే ఉంటుంది. ఈరోజు ఎన్ని దాడులు జరిగితే మళ్ళీ అదే లెక్క ఉంటుంది. కాబట్టి దయచేసి ఇట్లాంటివి పాల్పడద్దండి. ఇంకొక విషయం, హిందూపూర్ నియోజకవర్గం చాలా సామ్యులు. ఎప్పుడు ఇక్కడ ఇంతవరకు ఎన్నికలప్పుడు మాత్రమే పార్టీలుగా చూస్తారు. ఎన్నికలప్పుడు మాత్రమే ఆ పార్టీలోని వ్యక్తులను ఈ పార్టీలోని వ్యక్తులను వ్యక్తులుగా చూస్తారు. మిగతా సమయాల్లో ఏదైనా శుభకార్యాలు అవి జరిగితే తెలుగుదేశం వాళ్ళందరూ దీనిలోకి వస్తారు, వైసీపీ వాళ్ళందరూ దాంట్లోకి పోతారు. అందరూ పక్క పక్కనే కూర్చుని మాట్లాడుకునే సంస్కృతి కలిగిన ప్రాంతం ఇది. ఈ ప్రాంతంలో కూడా గొడవలు నిన్ననే చిలమత్తూరు మండలంలో 2-3 పల్లెల్లో కొట్టడం విపరీతంగా జరిగింది. ఇట్లాంటివి దయచేసి వద్దు అని మీకు నేను హితవు పలుకుతా ఉన్నా. రేపు పొద్దున్నే ఇట్లాంటి పునరావృతం అయితే చాలా ఇబ్బందులు పడే పరిస్థితి వస్తుంది. గ్రామాల్లో విభజించి మనం చేసే పరిస్థితి వస్తుంది. అలాగే వాళ్ళకి చెప్పేది చెప్తూ మా క్షేత్రస్థాయిలో కుటుంబ సభ్యులకు, పార్టీ కోసం అహర్నిశలు కష్టపడిన ప్రతి ఒక్కరికి పేరు పేరున చెప్తున్నాం, పార్టీ అండగా ఉంటుంది, మేమందరం అండగా ఉంటాం. ఏ కష్టం వచ్చినా మీరు అర్ధరాత్రిలో తలుపు తట్టినా మీకు మేము నిలబడతాం, మీకు సపోర్టుగా ఉంటాం. అధైర్యపడద్దండి, ఎక్కడ కూడా ఇబ్బంది పడద్దండి. మేమందరం మీతో ఉంటాం, పార్టీ మీతో ఉంటుంది. మళ్ళీ మనమందరం ప్రాణాలు అర్పించైనా జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రిని చేసుకుందాం రాబో రోజుల్లో.
తెలియజేసుకుంటూ, దయచేసి ఎక్కడ ఏ ఇబ్బందులు గురి చేయకుండా అభివృద్ధి మీద మీరు దృష్టి పెట్టాలని, అభివృద్ధి కోరుకునే ఈరోజు ఇంత మెజార్టీతో మిమ్మల్ని చాలా నియోజకవర్గాల్లో గెలిపించడం జరిగింది. దాని మీద మీరు దృష్టి పెట్టి వీటన్నిటిని మానుకోవాలని వాళ్ళకు కూడా హితవు పలుకుతూ, వారికి మరొక్కసారి ఇంత పెద్ద ఎత్తున గెలిచి రాబో రోజుల్లో బాగా పరిపాలన చేయాలని మరొకసారి శుభాకాంక్షలు కూడా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నా.